రంజాన్ మాస పవిత్ర దినాలను పురస్కరించుకుని కాకినాడ ముస్లిం యంగ్ మెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంత చెరువు జ్యోతుల మార్కెట్ ప్రాంగణం వద్ద బీదలకు వస్త్రదానం, నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముస్లిం ప్రముఖులు ఖాలిద్ బిన్ వలీ హాజరై ఆయన చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాస చివరి దశ రోజుల సందర్భంగా కీలకమైన ఈ సమయంలో అన్నదానం, వస్త్రదానం వంటివి బీదలకు అత్యవసరమైన సరుకులను అందజేసి వారికి కొంతమేర అవసరత తీర్చే అవకాశం ముస్లిం యంగ్ మెన్స్ అసోసియేషన్ ద్వారా కలగడం అభినందనీయమని అన్నారు. సేవ, కరుణ, దానం వంటివి రంజాన్ మాస ప్రత్యేకతలని ఆయన అన్నారు. కాకినాడ నగరంలో గత 37 సంవత్సరాలుగా నిర్విరామంగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా చేయడం జరుగుతుందన్నారు. సుమారు 550 మందికి పైగా బీదలకు ఈ కార్యక్రమంలో సహాయం అందించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో అంతకు మించి ఎక్కువ మొత్తంలో సేవా కార్యక్రమాలు నిర్వహించేలా ఈ సంస్థ ముందుకు వెళ్లాలని ఆయన అభిలషించారు. రంజాన్ పండుగ కుల మతాలకు అతీతంగా నిర్వహించుకోవడం కాకినాడ నగరంలో ఆనవాయితీగా వస్తుందని, ఈ నేపథ్యంలోనే హిందూ ముస్లిం ఐక్యతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మరింత ఆనందదాయకమని అన్నారు. ముస్లిం యంగ్ మ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఇద్దరు మహిళలకు కుట్టు మిషన్లు అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శాన్ మెరైన్ అధినేత అలీషా, ఇక్బాల్, ఇక్బాల్ అలీ, మంజీరా హుస్సేన్, మోయిన్, రెహమాన్ ఖాన్, ముస్లిం పెద్దలు, వైకాపా నాయకులు అస్గర్, అజ్జా, బషీర్ తదితరులున్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు ఇక్కడ ముస్లిం యంగ్ మ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంజాన్ నెల సందర్భంగా సుమారుగా 550 మంది పేదలకు చీర, బియ్యం మరియు పంచదార పంచిపెట్టు కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాకినాడలో ప్రముఖులు అందరూ, మన మత పెద్దలు అవనివ్వండి, పెద్ద మసీద్ జామియా మసీద్ ప్రెసిడెంట్ అవనివ్వండి, ఇక్బాల్ అలీ గారు అవనివ్వండి, అలీషా శాన్మెరన్ అలీషా గారు, మన జిల్లా వక్ఫ్ బోర్డ్ ప్రెసిడెంట్ చైర్మన్ అవనివ్వండి, మన భాషా గారు అవనివ్వండి, అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా ఈ సంస్థ 36 ఏళ్ళు పురస్కరించుకొని చేస్తున్న కార్యక్రమానికి ప్రతి వేళ మనకు వెన్నంటూ ఉండి సహకరిస్తున్న మా మిత్ర బృందానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రంజాన్ శుభాకాంక్షలు. మనం రంజాన్ చివరి దశలో ఉన్నాం, లాస్ట్ 10 డేస్లో ఉన్నాం మనం. చాలా ఇంపార్టెంట్ ఈ 10 రోజులు, రంజాన్ చివరి 10 రోజులు చాలా ఇంపార్టెంట్. ఈ 10 రోజుల్లో దాన ధర్మాలు కానివ్వండి, ఎతికాఫ్లో కూర్చోవడం కానివ్వండి, జకాత్ డబ్బుతో ఈ దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మనం ఒక ముఖ్యమైన మంచి కార్యక్రమంలో ఈరోజు పాలు పంచుకోవడం జరుగుతుంది. ఇక్కడ మైమా ముస్లిం యంగ్ మెన్స్ అసోసియేషన్ వారు సుమారు గత 20-37 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. స్వచ్ఛంద సంస్థ మైమా నది young men's association, Muslim young men's association. ఇది దివంగత నేత మన జనాబ్ అలీ, మన వలీ గారు ఫౌండర్గా ఇది స్థాపించడం జరిగింది. ఆ సమయంలో కూడా మనం కూడా దీంట్లో సభ్యులుగా ఆయన కింద పనిచేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంస్థ మైమా సంస్థ నిరంతరంగా ఎక్కడా ఏ సంవత్సరంలో కూడా ఆగకుండా తమ యొక్క కార్యకలాపాలని గోప్యంగా కానివ్వండి, ముఖ్యంగా ఇలాంటి సభా కార్యక్రమంలో కానివ్వండి, చాలా చక్కగా మంచి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నారు. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమంలో రంజాన్ నెల పునస్కరించుకొని జకాత్ సొమ్ముతో కొంతమంది సుమారు 550 మంది బీదలకు వస్త్రదానం, అలాగే ఈ కిరాణా సరుకు రైస్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, అలాగే నిత్యావసర వస్తువుల్ని ఇక్కడ పంచిపెట్టడం జరిగింది.
550.
అలాగే ఇద్దరు మహిళలకు ఇది మన కుట్టు మిషన్లు కూడా మన మైమా సభ్యులు ఈరోజు వాళ్ళు సమకూర్చి వాళ్ళు ఉచిత రీతిన వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కుటుంబానికి సహకరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మతానికి కానీ కులానికి కానీ ప్రాముఖ్యత లేదు, అందరూ సమానమే. అందరూ ఒక చక్కగా ఈ పండగ జరుపుకోవాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరూ శాంతియుతంగా ఉండాలని, అందరూ మత ద్వేషాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా అందరూ బాగుండాలని కోరుకుంటూ దువా చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు 550 నుండి మించి బీదలకు సాదలకు ఈ అన్నదానాలు వస్త్రదానాలు చేయాలని తలంపు చేస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ వీళ్లకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.